నమస్తే మామ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఈరోజు మనం ఓట్ ఉప్మా చేసుకుందాం. ఇది మా అమ్మ నాకు ఫస్ట్ వంట నేర్పించేటప్పుడు నేర్పించింది. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. కానీ ఈ నేను ఇంతకుముందు చెప్పినట్టు నేను బేసికల్గా ఓవర్ నైట్ ఓట్స్ తింటున్నా ఈ రోజుల్లో, కాబట్టి అందుకే ఇది నాకు చాలా రోజులైంది తినబుద్ధి అయింది. సో రండి చేసుకుందాం. ఫస్ట్ ఏం చేయాలంటే మనకు కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం మన ఫ్రోజన్ వెజ్జెస్ నానబెట్టి పెట్టాలి. తర్వాత ఏం చేయాలంటే ప్యాన్ వేడి చేయాలి. ప్యాన్ వేడి చేసినాక కొద్దిగా ఆలివ్ ఆయిల్ శాస్త్రానికి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇది very calorie conscious food, so అవసరం లేదు. మనం ప్యాన్ హీట్ ఎక్కే లోపు మనం ఈ లోపు కెటిల్లో హాట్ వాటర్ పెట్టుకోవాలి. There goes my vegetables. కొంచెం అట్లా సార్ట్ చేసుకొని ఇది హైలోనే పెట్టుకోవాలి. ఆల్రెడీ నాకైతే స్మెల్ వచ్చేస్తుంది, కానీ కొంచెం ఆ పచ్చిదనం పోయేదాకా కొంచెం గోలియాలి. జనరల్గా ఈ రెసిపీకి క్విక్ ఓట్స్ వాడొద్దు మా. క్విక్ ఓట్స్ వాడితే కొంచెం గుజ్జు గుజ్జుగా గుజ్జు గుజ్జు అవ్వడం కానీ లేకపోతే బంక బంకగా అవ్వడం కానీ అవుతుంది. దీనికి ఓల్డ్ ఫ్యాషన్ ఓట్స్ అని దొరుకుతాయి. ఓల్డ్ ఫ్యాషన్ ఓట్స్ దొరకని పరిస్థితుల్లో లార్జ్ లార్జ్ ఫ్లేక్స్ ఓట్స్ అని దొరుకుతాయి. ఇవి కూడా అంత అంత గుజ్జు గుజ్జు కావు, కానీ ఇవి పర్లేదు బాగానే ఉంటాయి. పల్లీలు వేసుకుంటే వేసుకో, లేకుంటే లేదు, కానీ నేను నేను వేస్తా. ఇవి ఇక్కడ దొరికేవి కావు, ఇండియాకి వెళ్ళి వచ్చినాయి, చాలా బాగుంటాయి. కిర్రాక్ పో. బేసికల్గా నా నా కుకింగ్ అనేది నాకు ఒక మామ ఒక స్ట్రెస్ బస్టర్ మామ. నాకు ఎప్పుడైనా స్ట్రెస్ ఉన్నప్పుడు కానీ నేను నేను ఫస్ట్ చేసే పని, నాకు గేమ్స్ ఆడ గేమ్స్ పెద్దగా పబ్జి ఆడేటప్పుడు కానీ అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, కానీ గేమ్స్ ఏం ఆడాను. కానీ బేసికల్గా నేను నేను ఈ స్ట్రెస్ స్ట్రెస్ పోగొట్టుకోవడానికి స్ట్రెస్ ఇట్లా ఏమన్నా ఉంటే వంట చేస్తా. అటు హెల్తీగా తిన్నట్టు ఉంటుంది, ఇది నాకు ఒక్కనికే కాదు మామ, ఎంత ఎత్తున్నా ఎంత ఎత్తున్నా ఎందుకు రా అని అనుకోకండి. చేసినప్పుడు అన్ని మీకు కూడా కొంచెం పెడతా, కావాలంటే పార్సల్ చేస్తా, మీ అడ్రస్ పంపండి. <laughs> ఓకే, సో ఓట్స్ కొంచెం వేగాలి మామ, ఎందుకంటే వేగుతేనే ఆ ఫ్లేవరు కానీ ఎంత ఓల్డ్ ఫ్యాషన్ ఓట్స్ అయినా కూడా బంక బంక అవుతాయి ఓట్స్ ఈ రెసిపీలో. కాబట్టి కొంచెం వేపుకోండి, వేపుకుంటే మనకి ఆ ఫ్లేవర్ కూడా పోతుంది. ఇప్పుడు మనం లైట్గా ఆ కూరగాయలు ఉడకాలి కాబట్టి వాటికి కొంచెం సీజనింగ్ చేద్దాం. సీజనింగ్ అంటే ఏం లేదు, జస్ట్ సాల్ట్ సాల్ట్ వేసేసిన శాస్త్రానికి. ఒకవేళ మీరు యాజ్ అన్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ కానీ ఎక్కడైనా అవే ఫ్రమ్ హోమ్ ఉంటే ఖచ్చితంగా నేర్చుకోండి. ఒకవేళ ఉండకున్నా కూడా మీకైతే ఇంకా బెస్ట్ ఆపర్చునిటీ, ఇంట్లో ఉన్నప్పుడే నేర్చుకోండి. It will really help you out. Cool water పోస్తే ఏమవుతుంది అంటే మనం ఆ కుక్ కుక్ అయిన ప్రాసెస్ని మనం ఎక్కువసేపు చేస్తున్నాం. కూల్ వాటర్ హాట్ అవ్వాలి, తర్వాత ఉడుకుతాయి. సో అది ఆ రీజన్ వల్లనే మనం హాట్ వాటర్ పోయాలి, ఇంకేం లేదు. Just need to wait for it. కావాలంటే ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి, ఉన్నాయి కాబట్టి వేస్తున్నా, లేకపోతే ఇది ఎంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవచ్చు. And if you want you can also add chia seeds. Chia seeds కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. ఇది నేను నా నేనైతే నేర్చుకోలేదు, నేను ఓట్స్ నార్మల్గా పాలు పాలల్లో వేసుకొని తినేటన్నప్పుడు, తర్వాత అదో అదొక్కటే అలవాటు, పాలల్లో వే ప్రోటీన్ వేసుకొని అట్లా తినడం అలవాటు. తర్వాత మమ్మీ ఒక్కసారి చేసి చూపించింది నాకు. తర్వాత ఇంకా ఎన్ని ఓట్స్ రెసిపీస్ వచ్చినా కానీ ఇది బెస్ట్ ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అంటా నేను. దీని తర్వాత వెరీ బెస్ట్ నాకు ఓట్స్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. దీనిలోపు ఒక చక్కనైన ఆపిల్ కట్ చేసుకుందాం. జస్ట్ మనం ఇట్లా సర్వ్ చేసుకుందాం. ఓట్స్ అయితే రెడీ అయిపోయాయి. టాడా.
Thank you for watching this video till the end. ఈ ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. అండ్ ఒకవేళ మీకు ఓవర్ నైట్ ఓట్స్ రెసిపీ కావాలంటే దా అది ఆ వీడియో కూడా చేస్తాను, దాన్ని కూడా కమెంట్ చేసి పెట్టండి. And until then, please do subscribe my channel and bye.